టీటీడీ గోవిందకోటి పేరుతో సరికొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. యువతలో హైందవ సనాతన ధర్మ వ్యాప్తి కోసం శ్రీవారి ఆలయం నుంచి తొలి అడుగు వేసింది. అందుకే తొలిసారిగా రామకోటి తరహాలో గోవిందకోటిని తీసుకొచ్చింది. బెంగళూరుకి చెందిన 17 ఏళ్ల బాలిక మొదటి గోవిందకోటిని పూర్తి చేశారు. కీర్తన 6 నెలల వ్యవధిలోనే కోటి 16 సార్లు గోవిందనామాన్ని రాసి ఆ పుస్తకాన్ని తిరుమలలోని ఆర్జితం కార్యాలయంలో సమర్పించారు. దీంతో పాలక మండలి నిర్ణయం మేరకు కీర్తనతో పాటుగా బాలిక కుటుంబ సభ్యులకు శ్రీవారి వీఐపీ బ్రేక్ దర్శన భాగ్యం కల్పించింది టీటీడీ. టీటీడీ ప్రవేశపెట్టిన గోవిందకోటిని మొట్టమొదటిసారిగా రాయడం చాలా సంతోషంగా ఉందన్నారు కీర్తన.
చాలా సంతోషంగా ఉంది. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, అందుకే రాయాలనిపించి రాశాను. మా దేవుడు అంటే నాకు జాస్తి భక్తి.
అది ఎన్నిసార్లు రాసావు?
10,00,116, 1116.
ఏం చదువుతున్నావు?
ఇంటర్ సెకండ్ ఇయర్, కర్ణాటక పెద్దబళ్ళాపురంలో ఉన్నాము.
ఇది రాసావు కదా, ఎలా ఉంది?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, ఫస్ట్ నేనే రాసిండేది అని. అసలు థింకే చేయలేదు నేనే ఫస్ట్ అనేసి. సంతోషంగా ఉంది. దేవుని దర్శనం అయ్యా బాగా.
అంటే దేవుడి దర్శనం ఎలా అయింది? బ్రేక్ దర్శనం ఇచ్చారు కదా.
సూపర్. అసలు అయితే నాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా దగ్గరగా.
దగ్గరగా చూశాను ఫస్ట్ టైం. అది నువ్వు ఇలా ఎప్పుడు చూడలేదు అలా.
ఎంతో భక్తిభావంతో కోటి 16 సార్లు స్వామివారి నామాలు రాసి టీటీడీకి సమర్పించానన్నారు. టీటీడీ రామకోటి తరహాలో గోవిందకోటి తీసుకువచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. గోవిందకోటిని పూర్తి చేసే 25 ఏళ్ల లోపు వారికి వారి కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల స్వామివారి బ్రేక్ దర్శనాన్ని కల్పిస్తోంది టీటీడీ. అది కూడా ఆ కుటుంబంలోని ఐదుగురితో బ్రేక్ దర్శనం, వసతి, ప్రసాదాన్ని ఈ సందర్భంగా కల్పిస్తారు.
రామకోటి ఏ రకంగా అయితే గతంలో రాసేటువంటి సాంప్రదాయం భారతీయ సమాజంలో ఉన్నదో, ఆ రకంగానే గోవింద కోటి రాసి విద్యార్థులలో చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళల్లో ఆధ్యాత్మికత పెంచాలా అన్నటువంటి ఒక సదుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం గోవింద కోటి రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు, యువతులకు విఐపి దర్శనం ఇప్పిస్తాము అని చెప్పగానే మొట్టమొదటిసారిగా ఈ రోజున కీర్తన అనేటువంటి బెంగుళూరు అమ్మాయి, తను ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పాప, ఈ రోజున గోవింద కోటిని రాసుకొని, అంటే 10,00,116 రాసినటువంటి వాళ్లకు దర్శనము, కోటి రాసినటువంటి వాళ్లకు కుటుంబ మొత్తం అంతా కూడా విఐపి బ్రేక్ దర్శనము ఇస్తామని చెప్పిన పిలుపును అందుకొని మొట్టమొదటిసారిగా కంప్లీట్ చేసినటువంటి కీర్తనని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. స్వామి కృప కరుణ ఆ అమ్మాయి పట్ల ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నా. ఇలాంటి అమ్మాయిలు ఆ హిందూ సనాతన ఆచారానికి ఒక ప్రతీకలు, ఒక ఆదర్శము. ఈ అమ్మాయిని చూసిన తరువాత మొత్తం మన హిందూ సమాజంలో ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా గోవింద కోటిని ఇదే విధంగా రాసుకొని ఆ స్వామివారి దర్శన భాగ్యం పొందగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ అమ్మాయికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలని మొట్టమొదటిసారి తీసుకొని వచ్చినటువంటి ఖ్యాతి కీర్తనకు దక్కింది. భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా ఈ అమ్మాయికి ఉంటాయి.